ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు తొలి గట్టి ఎదురుదెబ్బ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. హిమాచల్ రాజ్యసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్రాస్ ఓటింగ్ పాల్పడినట్లు ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో తాజాగా ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేపై అనర్హత వేటు పడింది. ఆ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ కుల్దీప్ సింగ్ పంతానియా అనగా వారిని ఎమ్మెల్యే సభ్యత్వం నుంచి తొలగించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి పార్టీ ఫిరాయింపులకు పాల్పడినందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. సరిసమానంగా ఓట్లు బీజేపీకి అనుకూలంగా క్రాస్ ఓటింగ్ చేసిన ఆ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేయడంతో స్పీకర్ కుల్దీప్ సింగ్ పంతానియా ఈ చర్య తీసుకున్నారు. ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటకలో మొత్తం పదిహేను రాజ్యసభ స్థానాలు మంగళవారంగా ఓటింగ్ జరిగిందనమాట. అయితే హిమాచల్ ప్రదేశ్లో ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ పాల్పడడం వల్ల కాంగ్రెస్ అభ్యర్థికి అలాగే బీజేపీ అభ్యర్థికి సమాన ఓట్లు వచ్చాయి. దీంతో టాస్ వేయడంతో బీజేపీ అభ్యర్థిని విజయం సాధించారు.